కర్నూలుకు సమీపంలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం ప్రయాణికుల కుటుంబాల్లో విషాదాన్ని నింపింది. నిన్న రాత్రి హైదరాబాద్ నుండి బయలుదేరిన బస్సు బెంగళూరు చేరుకోకుండానే ప్రయాణికుల జీవితాలను ముగించేసింది. కంపెనీ ట్రిప్పై హైదరాబాద్కు వచ్చిన ఒకే కుటుంబానికి చెందిన నలుగురు ప్రాణాలు కోల్పోయారు. ఇలా మరెంతో మంది తమ కుటుంబీకులను కోల్పోయారు. గురువారం రాత్రి 9 గంటలకు హైదరాబాద్ నుండి బస్సు బయలుదేరింది. శుక్రవారం వేకువజామున 3 గంటల సమయంలో కల్లూరు మండలం చిన్నటెక్కూరు దగ్గరికి రాగానే బైకును ఢీకొట్టింది. బైకు బస్సు కిందకి వెళ్లి ఫ్యూయల్ ట్యాంకుకు తగిలింది. దాంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఆ మంటలను గమనించిన కొంతమంది ప్రయాణికులు బస్సు బయటకి దూకేశారు. కానీ గాఢ నిద్రలో ఉన్నవారు మాత్రం సజీవ దహనం అయిపోయారు. భారీగా ఎగసిపడిన మంటలను ఆర్పడానికి 4 ఫైర్ ఇంజన్లను ఉపయోగించారు. మంటల్లో బస్సు పూర్తిగా దగ్ధమైపోయింది. పోలీసులు త్వరగా స్పందించి క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించడంతో 19 మందికి పైగా ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారు.
తాగినానయ్యా నాకెందుకు ధనం? నీ గురించి రోజు అందరూ బాగుంటాయ్యా. నాకు చిన్నప్పటి నుంచి బెంగళూరులో నా తమ్ముడు అయ్యా లేకుండా పోయినాము. నా కొడుకు మీద తమ్ముడు మీదక ఇంత దానికి.